మీ పెద్ద మదర కొట్టిందా? ఆ?
ఎవరు మేము చూడు ఎట్టున్నాము.
అదే అదే మీ పెద్ద మదిరిపోయింది. ఆ?
ఆయండి అంట, ఇది ఆయండి అంట.
ఏంది
మేము చచ్చిపోతే అనిలనే బాధ్యులు. పనండి పనండి పని పని పని.
అడుక్కుంటుంది అన్ని షాపులు తిరిగి.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. అమ్మవారి డబ్బులు పండి అన్న ఆనందం, సారీ తల్లికి వందనం డబ్బులు పండి అని చెప్పి అన్నాం కదండి. పండి లేదు, ఇంకా క్లారిటీ అయితే లేదు. పొన్నూరు అయితే వెళ్తున్నాం. అదే రోజు కలిసి వచ్చింది. ఈ రోజు పొన్నూరులో మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదా, దివ్య మా చెల్లి, అంతకుముందు శ్రీమంతానికి వెళ్ళాం కదా. మా దివ్యాకైతే అబ్బాయి పుట్టాడండి. చెప్పాను అంతకుముందు వీడియోలో కూడా. అబ్బాయికి ఈరోజు అన్నప్రసన్నం అనమాట. బాబు కోసం అయితే గిన్నె గ్లాస్ అయితే తీసుకెళ్తున్నామండి.
ఎవరు
నే అంటే ఇది మా అమ్మ వాళ్ళు తీసుకున్నారు
చూపి,
గిన్నె, దీనిలోనే ప్యాక్ చేసేసారు గ్లాసు. ఇవి వీటిలో పెద్దవి చూపించారండి. అవి ఎలా అంటే నేను ఇలా గట్టిగా అనగా రెండు సొట్టలు పడిపోయినాయి. ఇది చిన్నగా ఉండా సరే ఇది గట్టిగా ఉంది. చూపిస్తారా నొక్కి అంటే చూడడానికి సైజ్ తక్కువ.
నేను వస్తున్నా.
నువ్వు ఒత్తేస్తే వెళ్ళిపోయింది, ఎందుకంటే నువ్వు గట్టిగా ఒత్తేస్తావు కాబట్టి. అదేవిధంగా ఈరోజు దివ్య వాళ్ళ అన్నయ్య అంటే మా చిన్నమ్మ కొడుకు మా తమ్ముడు వీడియోలు అంతకుముందు కనిపించలేదండి. ప్రశాంత్ కూడా ఈరోజు పుట్టినరోజు, మీరు బ్లెస్ చేయండి.
ఉన్నాడు, ఆడు లేడనుకుంటగా, ఆడు లేడనుకుంటగా.
ఏమో తెలియదు, వచ్చాడు రాలేదు తెలీదు. ప్రశాంత్ మా తమ్ముడిది కూడా పుట్టినరోజు కాబట్టి మీరు అందరూ బ్లెస్ చేయండి. అదే విధంగా ఈరోజు అన్నప్రసన్నం జరుపుకుంటున్న వేడుక, అదే అన్నం తినబోతున్న మొట్టమొదటి రోజున ఈరోజు పేరైతే జాయ్ అనమాట. మా చెల్లెలు కొడుకు పేరు జాయ్ని. అదే విధంగా ప్రశాంత్ ఇద్దరిని అయితే మీరు బ్లెస్ చేయండి. అదే విధంగా మేము బ్యాంక్కి వెళ్తాం కాబట్టి నాకు డబ్బులు కూడా పడాలని మీరు అందరూ కోరుకోండి.
ఏం కోరుకుంటారు? ఈ వీడియో చూసే వరకు నువ్వు డబ్బులు తీసుకుంటావు, అయిపోతాం కూడా అయిపోయి.
అయిపోయింది. సరేలేండి, డబ్బులు అయితే పడాలని అనుకుంటున్నాం. ఎందుకంటే నేను మిషన్ క్లాసు ఎగ్గొట్టి వచ్చాను అనమాట. ఏటమ్మా రోజు సచివాలయం అంటున్నావు, బ్యాంక్ అంటున్నావు, అక్కడ అంటున్నావు, ఇక్కడ అంటున్నావు, నువ్వు మిషన్ నేర్చుకునేది ఎప్పుడైనా అంటున్నారు సార్. అయితే ఈ ఒక్క రోజున ఇంకా నాకు సెలవు కూడా పోతే నేను అడిగినా అని చెప్పని చెప్పేసి తంబేసి అయితే వచ్చాను అనమాట. ఇవి వాళ్ళకి ఇచ్చేసేసి బ్యాంక్ దగ్గరకు అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ చూసుకుని మధ్యాహ్నం వచ్చి భోజనం చేసి ఇక కంచి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అదేవిధంగా అటు నుంచి శాలిని మా తమ్ముడు అసలు మిగతా విషయాలు బ్యాంక్ వెళ్ళిన తర్వాత అక్కడ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం.
ఫంక్షన్ ఆడా?
దివ్య వాళ్ళ ఇంటికాడ మనం వెళ్ళింది అక్కడికే.
ఊరు ఊరు ఎక్కడది చూపి.
పొన్నూరు. ఏడాడుంది పొన్నూరు?
అదేంది?
ఇది పొన్నూరేనా?
అదే మీ చిన్నమ్మ వాళ్ళ ఇల్లు.
ఏది
అదంటే ఆడ ఉండిద్ది.
ఆడంటే ఇంటికెళ్ళే చూపుతా, నాకు తెలియదు. పాయలో
మరి ఎక్కడికి వచ్చి వీడియో చేస్తున్నావు ఏంది ఇంటికాడ చేయకుండా?
అమ్మో ఏంటో కామెంట్లో చంపుతారు, మీరు ఆడపిల్లలేగా, మీరు అలగరా? అట్లాగే మేము అలుక్కున్నాం, మధ్యలో పలుక్కున్నాం, అందుకే వీడియో తీసాము ఇప్పుడు అనమాట.
పలుక్కున్నావా? మూతి చూడు, మన ఏందదే క్యాట్ ఫిష్ మూతి ఉన్నట్టుంది.
నీకు లేదేంది మూతి?
అట్టలేదు నాది.
అందరికి దేవుడే పెట్టాడు మూతులు.
నాకు అట్లేదు. ఏం ఫేస్ మా ఏందే ఏదో మొఖం దానివి నువ్వు.
నేను నిజంగా నేను మొహం దాన్ని అన్నారు అట్లా నిజంగా నేను ఎందుకనట్ట అందరినీ సృష్టించింది దేవుడేగా. దేవుడికి అందరం ఒకటే, అందరం పోతాం కాబట్టి అట్ట అనుకుంటాం పైకి, ఆయన అట్ట అనుకోడుగా. ఏదోలే మీరు అన్నయ్య పట్టించుకుంటే నా అది మళ్ళీ మనసు పోయిద్ది, మారిపోయిద్ది, అంతా చెత్త చెత్త కంపు కంపు అయిపోయిద్ది. అదంతా వద్దేగా, వెళ్దాం పా. బ్యాంక్ దగ్గరికి వెళ్దాం. బ్యాంక్ దగ్గరికి పిల్లలు ముగ్గురు ఎట్ట పడతారు బండి మీద?
లేరు.
బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అటు వస్తాను దిగాలి.
ఏడే ఈ చర్చిలోనే.
ఏడా ఇంటికాడ కాదా?
ఆహా,
ఈ పెద్ద చర్చియా?
ఇది చర్చి.
ఇదా? సరేలే అయితే, సరే వస్తాను బ్యాంక్ దగ్గర.
ఆలస్యం మాకు.
రెండో పూట ఉండదుగా అందుకని చెప్పాను. ఇదిగోండి ఈ చర్చి దగ్గర అంటే ఫంక్షన్. వాళ్ళ ఇల్లు అయితే అటు, అంటే వాళ్ళ ఇల్లు కూడా ఇటేలండి, వాళ్ళు సెంటర్లో ఉంటున్నారు కదా, అందువల్ల వాళ్ళ చర్చిలోనే ఫంక్షన్ చేస్తున్నారు. టెంట్ కూడా వేసారు కదా అక్కడ, వంట ఎంత చేస్తున్నారు. మొత్తానికి నాకు గుమగుమలు ఇంకా రాళ్ళు ఇల్లొత్తే పోయింది.
ఇదిగో ఫ్లెక్సీ ఉందాడా?
వాళ్ళ అక్క అయినా టిఫిన్ పెట్టండి అని. ఇదిగోండి ఫ్లెక్సీ. ఈ రోజు అన్నం తినబోతున్నాడు జాయ్ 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 ఉదయ్ కిరణ్ దివ్యరాణి గారి కుమారుడు. పేరేది వాడి పేరు?
ఆడి పేరు ఇలా
ఇంకా వేయలే. ఆయన రెండు మూడు పేర్లు ఉన్నాయిలేండి, లెనిన్ జాయ్ అని. ఏది కన్ఫర్మ్ చేస్తారో తెలియదు. వాడే ఇప్పుడు అన్నం తినిపోయేది. దివ్య వాళ్ళ అత్తయ్య మామయ్య, దివ్య వాళ్ళ అయితే లేవులేండి పేర్లు.
ఉండయి పైన.
వెయ్యి ఆడండి పేర్లు ఉన్నాయి, ఫోటోలు లేవు కదా.
అయ్యా ఉదా నువ్వేమన్నా పేర్లు లేవన్నా?
పేర్లు అన్నాను కదా.
ఇదిగోండి ఇక్కడ జంక్షన్ ఉంటుంది. ఈ వెనక్కి వెళ్తేనేమో కస్కరు రోడ్డు, ఇటు వెళ్తేనేమో గుంటూరు. స్టే చేస్తున్నానండి మెయిన్ రోడ్డు మీద. ఫంక్షన్ ఏమో ఉందేమో, మీటింగ్ లాంటిది. ఇకపోతే ఇదిగోండి ఇది బ్యాంక్ అయితే ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. అంతకుముందు ఫిన్కేర్ బ్యాంక్ అని ఉండేది, ఏం పేరు మార్చినట్టున్నారు. అదనమాట సంగతి. పదా ఈ పైన అండి, లోపలికి వెళ్ళాలి.
అరిచేస్తుంది బాగా.
రెండు గంటలు కూర్చోమన్నారండి. మంచినీళ్ళు కూడా లేవు పైన బ్యాంకులో. అడగదామంటే ఝాన్సీ మనకెందుకు అరవా అంటుంది. బ్యాంక్ అంటే మంచినీళ్ళు ఉండాలి కదండి.
ఆల్రెడీ ఒకళ్ళు వచ్చి తిడుతున్నారు డబ్బులు కట్ చేసుకున్నారని, పిల్లలు పడిన డబ్బులు.
అందుకని వెళ్ళి మంచినీళ్ళు తాగి వస్తున్నాం అండి. బ్యాంక్ అంటే మంచినీళ్ళు, టాయిలెట్స్ ఏమో కానీ మంచినీళ్ళు అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి. లేదు ఆగు ఝాన్సీ, ఎందుకు నవ్వుతావు ఎందుకు? డబ్బులు అయితే ఏ వెనకరా, డబ్బులు అయితే పదమూడో తారీఖునే పడ్డాయండి. దీనికి ఎస్ఎంఎస్ రాలేదు, ఏం రాలేదు, తొక్క తోలి ఏం లేదు. యాభై మూడు రూపాయలు సర్వీస్ ఛార్జ్ అని ఒకసారి కట్ చేశారు, అరవై ఐదు రూపాయలు ఒకసారి కట్ చేశారు. ఇప్పుడు ఇరవై ఆరు వేలకే బొక్క పడింది మాకు.
అవునా?
అదేగా చదువుతున్నా, రాడు తగిలిద్ది.
మరి నా పని డబ్బులు కూడా పడి రెండు రోజులు పడలేదా?
పని డబ్బులు గిన్ డబ్బులు, పని డబ్బులు వాళ్ళ మీకు స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. ఇప్పుడేమో మళ్ళీ వెళ్ళి కారుకి వెళ్ళాలి నాలుగు గంటలకల్లా. పిచ్చెక్కిచ్చారు బ్యాంక్ వాళ్ళు.
అబ్బాయి యాభై పడ్డారు అబ్బా చంతు.
చొక్కా బాగుంది ఆడదంటే గాలి బొక్కల చొక్కలాగా ఉంది. మేవాడు భలే చొక్కా వేసాడు.
ఆడానండి పుట్టినరోజు పిల్లోడు, అన్నం తినే పిల్లోడు లోపల ఉన్నాడు అనుకుంటా.
ఆ మే ఆ పిల్లోడికి మేనమామ ఇతగాడు.
మేనమామ, నేను పెద్దమ్మ, ఆయన పెద్దనాన్న.
నువ్వు పెద్ద, ఆహా పెద్దమ్మ నువ్వు.
పెద్దమ్మ పెద్దనాన్న శాలిని లోపల ఉందంట.
మహోన్నత నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. నేటి దినము ఈ ఉదయకాలము తండ్రి మీ ప్రియబిడ్డలైనటువంటి తండ్రి లంకా రవికుమార్ని నాగమణిని ప్రేమించి ఇరువురు కుమారులు మీరు స్వాస్థ్యమును అనుగ్రహించినందుకు వందనాలు దేవా. పెద్ద కుమారుడు ఉదయ కిరణ్ తండ్రి తన భార్య.
శ్రేష్ఠ సమయము దేవుని సేవకులు జాకబ్ గారు మోక్షిత్కి అన్నప్రాస కార్యక్రమం జరిగిస్తారు. ఆ, అందరూ ఆ, గట్టిగా చప్పట్లు కొట్టాలని తెలియజేస్తా ఉన్నాను.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామమున మోక్షిత్కి నూతన ఆహారం భుజింపజేస్తున్నాం.
బస్సు అంటే వైఫై
ఏ ఏమో నాకు వైఫై సిస్టమ్ అన్నట్టుంది, బఫే సిస్టమ్ అన్నట్లేదు. ఏం శాలిని సంగతిలో? కార్ కార్లో వచ్చారా?
ఈ కారేనా? కాదు, మీరు తెచ్చిన కారు.
మీ మీ రేంజే బాగుంది శాలిని, కార్లో వచ్చారు. మేము అడ్డ
ఆహా, బయలుదేరేటప్పుడు అంటే సరే జాగ్రత్త మెలిగి రండి అంటే నేను కారులో వచ్చేదని చెప్పాను.
ఓ ఏం సంగతులు శాలిని?
ఎప్పుడు మీరే తిరుగుతారేంది?
మేము ఎప్పుడు తిరిగాములే అమ్మా, మేమే మేము దేశం వాళ్ళ కార్లో తిరుగుతూ ఉంటాం.
మీరే తిరుగుతారా ఏంది? కాదు, మీరే తిరుగుతారా ఏంది?
ఏంది?
ఏంది నన్ను ఎగతాళి చేసింది ఏంది ఏంది అని చెప్పాను.
ఆహా ఓకే, కుర్చీలు మాత్రం ఆపమాకండి.
ఏ తర్వాత కానీ
బో ఝాన్సీ, మీ పెద్దమ్మ అదర కొట్టిందా?
ఎవరు మేము చూడు అట్టున్నాము, చూడు.
అదే అదే మీ పెద్దమ్మ అదిరిపోయింది.
ఇది
అన్న తిన్నాడు.
ఫంక్షన్ జరిగే వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ ఏమో చూడు అసలుకే.
ఆ.
ఓరి నాయో,
ఏ ప్రీతి, అబ్బా
హాయ్ చెప్పు. పండు కూడా రాలేదా?
బో పెట్టండి అమ్మ, తిని వెళ్తాం ఒక ముద్ద.
కూర్చున్న వాళ్ళకి అట్లేదు అన్నయ్య.
అంతేనా? అన్నం పెట్టండి అయ్యా ఒక ముద్ద, ఎండలో కూర్చొని తిని వెళ్ళిపోతాం అయ్యా.
అగ్గి ఎక్కువగా
మాకు వైట్ రైస్ వేయండి అయ్యా.
మళ్ళీ నా రెండో వరుస.
షా
రెండో అసలు వైట్ రైస్ ఇలా అత్తిగాని రెండో అడుగుతున్నాడు అన్నయ్య.
శాలిని వాళ్ళకేమో ముందు పలావ్లో పెరుగు చట్నీ వేస్తారంటండి.
ఆహా, పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ, మాంసం, గోంగూర,
ముందు పెరుగు చట్నీ వేయాలంటే ముందు మాకేమో ఇక్కడ పలావు చికెను గోంగూర వేస్తారు ముందు. నాకు పెరుగు చట్నీ కావాలంటుంది.
ఇది కృష్ణా జిల్లా.
పెరుగు. నే నేను అది అలవాటు ఎప్పుడు పలవా చేసుకుని ఇంట్లో చేసుకున్నా కాడ ముందు పెరుగు చట్నీ అడుగుతా నేను.
అవును,
అన్ని భోజనాలు అట్టా వేస్తారు. కాకపోతే మా ఇది ఏరియాలో ఏ
కానీ మరీ మీ ఏరియా అంత మళ్ళీ వైట్ రైస్ లేదు, సాంబార్ లేదు వీళ్ళకి.
వైట్ రైస్ తినరేక మాకు, మనకు అడుగుతారు, ఇటు అడగరు.
కర్రీ ఉంది, మాకు ఏదైనా పలావ్తోనే కొట్టేసేస్తారు.
మేము పలవ పలవ చేస్తారు, పలవ వేసినాక మంచి అందులో పెరుగు చట్నీ పోతారు.
మేము పలావే కడుపు నిండా పెడతాం.
అది ఇంకా
హలో,
కా
పోతారు ఇక గ్యాసులు బోసులు వచ్చి
ఇది ఫస్ట్ నుంచి వచ్చిన ఆనవాయితీ కంటిన్యూ చేస్తున్నారు. మేము మా ఊరోళ్ళు మాకెళ్ళి మీకెళ్ళో మధ్యలో షార్ట్ షార్ట్ కట్ లాగా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పాతకాలం వదిలేసేసి ఇప్పుడు బిర్యానీ ఇదే రన్నింగ్ చేస్తున్నారు.
మా ఊర్లో ఎట్టాగ ఫస్ట్ నుంచి వస్తుంది ఝాన్సీ. ఒకటి తెలుసా, మీ ఏరియాలో మీకు ఫస్ట్ నుంచి అది ఎట్లో, మా ఏరియాలో ఫస్ట్ నుంచి ఇంతే. ఫస్ట్ మీ ఆకేస్తారు, నీళ్ళు పోస్తారు, స్వీట్ వేస్తారు, గోంగూర వేస్తారు.
మాకే ఆకేస్తారు.
ఏంది గోంగూర వేసిన తర్వాత అరే తగిలిందంట్రా, ఇదిగో
నా మీద నీళ్లు పోసి వెళ్ళింది.
మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చింది, ఆగండి. ఏం వేశారు?
ఆకు నీళ్ళు
ఆకే నీళ్ళు
గోంగూర వేస్తారు, స్వీట్ తర్వాత పలావ్ వేస్తారు, చికెన్ వేస్తారు, తర్వాత సాంబార్ వేస్తారు, పెరుగు చట్నీ వేస్తారు.
ముందు స్వీట్
మాకు దీని అంతటికంటే ముందు ఫస్ట్ అరిటాకేసి మాకు భోజనం పెట్టేవాళ్ళు.
ఎల్ వెళ్దాం పదండి.
మీకు వెళ్దామా?
తిన్నావు కదరా, ఇక మమ్మల్ని ఎంత తింటున్నావు నువ్వు?
వెళ్దామా పదండి.
ఆగని చెప్పాడుగా, ఆగని చెప్పాడుగా, నీళ్ళు లోచలే చెప్పాడుగా, ఆకు కడుక్కున్నావు అని చెప్పాడుగా.
ఇప్పుడే తిని కూర్చున్నావులేండి, మమ్మల్ని తింటుంది మళ్ళీ.
ఆకు ఏ ఆకు ఇస్తరాగా
సరే Shalini, anyway thank you so much, వెళ్తున్నాము, బాయ్ బాయ్.
ఏందప్పుడే
అన్నయ్యకి కారు వచ్చింది.
నా కారు కారు ఉంది, కార్కి వెళ్ళాలి.
నువ్వు వాళ్ళతో వెళ్దులే.
సరే ఝాన్సీ, వెళ్తున్నాను నేను.
భోజనాలు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. ఇందాక ఒక చెల్లి కనపడింది, ఇప్పుడు అక్క అనమాట. అక్క పేరు వచ్చి సుధారాణి. అక్క హాయ్. దివ్య వాళ్ళ ఇంటి పక్కన అనమాట అక్క ఇది. ఆ వెళ్తున్నాం అక్క. అవును. ఆ హాయ్ హాయ్ పెద్దమ్మ, బాగున్నారా? బాగున్నా. హాయ్ చెప్పు. ఆ తిన్నానక్క.
చాలా చాలా అనుబంధం.
తెలుసులే, పెళ్ళికి ముందు మీరు సినిమాకి షికార్లకి తిరిగిన కారు.
సినిమాకి షికారుకి తిరిగిన కారు ఇది. ఫస్ట్ టైం కూడా కారు ఎక్కింది ఇదే.
అవునా? ఏ కారు ఎక్కలేదు అంతకుముందు?
నన్ను మా ఆయన ఎక్కించాడు ఫస్ట్ టైం కారు. ఎప్పుడు ఎక్కలా నేను, అందుకే అవునా.
అవునా?
రెడీనా?
యాక్షన్ అంట.
నువ్వు అటు నేను ఇటు, ఇద్దరం పడాలి.
ఎక్కడమ్మా తల్లి?
One two three start.
నేను లాగితే కూడా ఎక్కుతారా?
ఇంకోటి నొక్కాలి.
తెలుసు తెలుసు. ఇది ఇప్పుడు ఇదండి ఎండలో పెట్టింది కదా కారు, ఇక లాకేస్తున్నా, మాడిపోతారు ఎక్కువసేపు. నేనైతే లోపలికి వెళ్ళా. ఏ కనపడుతున్నా? ఏందమ్మాయి ఏంది చంపేస్తారు చూస్తున్నారా? అయ్యో అయ్యా, ఏంది?
మేము చచ్చిపోతే అనిల్ అనే బాధ్యుడు.
వీడియో ప్రూఫ్ సహా పెట్టాడు, మమ్మల్ని చంపేయాలని
అయ్యో అయ్యా,
అమ్మో, ఆమె ముందేసి
మేము ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే అండి సెంటర్కి కత్తిరికి పదును పోయింది వంకాయలు కోయడం వల్ల, దీనికి పదును చేపించుకుందామని.
ఇదిగో ఏసి అక్కడ ఇక్కడ
ఏంటిది ఏసీదేనా? చల్లగా వస్తుంది కాలుకి. కత్తిరికి పదును పెట్టించుకుందామని అయితే సెంటర్కి అయితే వెళ్తున్నామండి. బండి మీద వెళ్దాం అనుకున్నాం, ముగ్గురు బండి మీద అయితే పట్టం కాబట్టి మా తమ్ముడు రజ్జి కారు వేసుకొచ్చాడు. మా తమ్ముడిని మా శాలిని తీసుకుని తమ్ముడు కారు తీసుకుని అయితే సెంటర్కి అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళు రమ్మంటే వాళ్ళు రాకుండా ఆటోలోనే కూర్చున్నారు, కనబడుతున్నారు. ఆటో ఏది?
అది
వాళ్ళైతే అక్కడ కూర్చున్నారు, మీరు వెళ్ళరండి అని చెప్పి అన్నారు. అదండి సంగతి.
నువ్వు కాలు దిగి రాట్లా, దీన్ని ఆపేసావు నువ్వు. ఇక్కడ మాకు పెడుతుందండి ఏసీలో.
అబ్బా చల్లగా ఉంది చల్లి నిజంగానే, అబ్బా చల్లగా ఉంది.
ఇందాక మాడిపోయినట్టయితే భలేగా ఉండేది.
అమ్మో, ఇంకా కాసేపు పెట్టాల్సిందా నేను మమ్మల్ని ఇందులో?
అమ్మో ఏందా అగ్గి,
అయిపోతారు మీరే కాదు, ఎవరైనా అయిపోతారు,
ఎవరైనా
చచ్చిపోతారు కదా నిజంగా.
చచ్చిపోతారు.
ఊపిరందో
అప్పుడు అద్దం పగల కొట్టచ్చు, మన దగ్గర కత్తిర ఉందిగా.
అద్దం పగలగొట్టు, అద్దం ఎంత రెండేళ్ళు మూడేళ్ళు అయ్యింది.
అబ్బో
ఏడ్చాలి కంటే నా ప్యానల్ కంటే అద్దాలు ముఖ్యమేంటి?
అంతేలే, బాగా చెప్పావు.
అనిల్ అన్న తోలుతుంటే ఫస్ట్ టైం ఎక్కా.
అవునా?
ఇక్కడ
హై హైవేలో లేకుండా పోయిందే.
నువ్వు నన్ను నన్ను ఎక్కిలా ఆటో ఎక్కా కానీ ఇది ఎక్కలా.
ఆహా నువ్వు తాగుతుంటే శాలిని అక్కడ ఫస్ట్ టైం శాలిని ఇప్పుడు. అవును
పని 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 అని మళ్ళీ వెనక్కి వెళ్ళాలి మనం.
అడుక్కుంటుంది అన్ని షాపులు తిరిగి. పరిగెత్తుందా?
అరే అరే నడుచుకుంటూ వస్తుంది, తెలిసింది.
వస్తుందా? ఏడిసిద్దేమో.
నడు నడు, నువ్వే ఇక్కడ తీసుకొచ్చా.
నువ్వే పని మొన్నావు.
నేను దూరం పారి అన్న.
ఆమెకే తెలుసు ఆ ఇల్లు రాకపోతారంటే
వారి ఆ ధైర్యంతో ఉంది ఇప్పుడు.
మనకేం తెలియదు అంటే వెళ్దాం. ఇది వేరే ఏదో కారు అనుకునిద్దాము. చూసిద్దంట, అది చూస్తుంది, అడుక్కుంటుంది.
అనుకునేది కాడ. అయ్యో అయ్యా వెళ్ళిపోతుంది చూడు.
అసలు
అయ్యో జాచదురా, అదే మా కాయలు అయిపోతావు నువ్వు.
నాకేం సంబంధం లేదు, నువ్వే తిప్పమని నేను తిప్పాను.
అమ్మా అయ్యా అయ్యా ఎట్టి ఎట్టి వెళ్తుంది చూడు అసలు.
వెళ్తుంది
అయ్యో అయ్యా అయ్యా ఎర్ర చూద్ది ఎడ్డి కనబడుతుందో, క్లారిటీ భలే కనబడుతుందని.
ఆరెంజ్.
ఆరెంజ్ పొన్నూరు మొత్తం అడుక్కోడు. అద్దాలు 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 ఏరిళ్ళని ఎత్తుక్కుంటూ నవ్వుతుందని నవ్వుతుందని. ఆగని ఆగ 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 నవ్వుతుంది.
ఇటు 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 అడగతం మాత్రం ఆపలే, అడగతా ఉంది అందరినీ.
అని నవ్వు చూస్తుంది.
అన్ని కార్లు చూస్తుంది. అక్కడ అడుగుతుంది వెళ్ళి కత్తెలకి సారు పెట్టేది ఎక్కడండి
లోపలికి వెళ్ళింది.
చూస్తుందే. చోట్ల చోట్ల అసలు మన రందులో లేదు. చలరే చలరే చల్ చలరే చలరే చల్. ఇప్పుడు అలా నిదానంగా
వెళ్ళిపోతుంది. అయ్యా అయ్యా పొన్నూరు చిల్లర తిప్పించేటైతే. అయ్యా అయ్యా ఎత్తుక్కుంటుంది, కనపడతల్లా. మనల్ని ఎత్తుకుందా సారు పెట్టి ఎత్తుతుందని.
ఎటు రెండు పనులు అవుతాయి కదా దాంట్లో అని చెప్పి రెండు పనులు చూస్తుంది.
అయ్యా అయ్యా జాయిన్ ముందు చూపు వెనక చూపు లేదే. ఆగని ఆగేసి ఆగేసి మళ్ళీ వెళ్తుంది సారు పెట్టి వాళ్ళ దగ్గర.
చాందం నడిచిందే,
ఎత్తుతుంది ఎత్తుతుంది
ఎతకుతుంది ఎతకుతుంది.
కార్లు
కారుని అయితే ఎతకట్లే ఈ పిల్ల, సాన పెట్టి వాటిని ఎతుకుతుంది.
చూస్తుంది, నవ్వుతుంది. అదిగో
ఆహా మనల్ని చూడలేదులే.
మనల్ని చూస్తున్నా, కార్లు చూసి నవ్వుతుంది. అదిగో అదిగో
అయ్
ఏడుతుంది ఏడుతుంది ఏడుతుంది.
ఏడుతుందా? నిజంగా ఏడుతుందా?
ప్లాన్ సక్సెస్. ఏడుతుంది.
ఎటు వెళ్ళారు మీరు?
నువ్వు ఇటు వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగా, మన మా ఏపు లేదు కదా నీకు.
ఏడుతుందా శాలిని?
ఏడుతుంది ఏడుతుంది, అయ్యో ఏడుతుంది.
ఏడుతున్నా నేను.
ఇప్పుడు నువ్వు లేకపోతే నాకు కత్తి పొడిచేది, బతికిచ్చేవు తల్లి. అదిగో తెలుసు. ఆగు ఆగు.
మేనేజింగ్ తప్పదిరా,
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు ఝాన్సీ.
తప్పది.
కుదరలే ఇక్కడ, నాకు వర్కౌట్ అవ్వలే ఇక్కడ.
నువ్వు నువ్వు మమ్మల్ని ఎతుకుతున్నావా లేదా కత్తి అడుగుతున్నావా?
అయినా తిప్పు అయినా మమ్మల్ని మమ్మల్ని ఎత్తకుంటా నువ్వు నీ పని మీద ఉంటాను.
కారు నాకు మీరు ఎట్ట వెళ్ళారు కానీ ఎట్ట నడుచుకుంటూ వస్తే నాకు ఎదురు వస్తారు. వెళ్ళే కారు ఎంకల్లా చూస్తున్నా నేను, కారు గుర్తు రావట్లే.
మేము మొత్తం వీడియో తీసాం, మొత్తం తీసాం, వెళ్ళాక చూసుకో.
తీసారా? ఎటు నుంచి వచ్చారు మీరు?
తిరిగి వెనక్కి వచ్చాంగా.
మళ్ళీ మేము ఇటు తిరిగేసాము పక్క అక్కడ.
నేను వెళ్ళే కారుని చూస్తున్నా చెట్ట వచ్చే కారల్లా
నువ్వు చూస్తల్లా మా వెనక అసలు చూడలే, మా కారు వెనకే చూడలే నువ్వు
ఆ కారే ఆపి
మీ కారు ఏం చూడలేదా?
తిరిగేప్పుడు.
ఆ కారు ఎక్కినట్టయితే శాలిని ఆ రోజు.
ఒక షాప్లో వెళ్ళావా? ఒక షాప్లోకి వెళ్ళావా?
వెళ్ళే.
మేము మీ వెనక ఉండి ఆపే అన్న, కారు ఆపే అన్న.
ఆహా,
నువ్వు వెళ్ళాక వీడియో చూడు.
మీరు మామూలు కాదు అసలుకి.
ఇప్పుడు ఇక్కడ ఆగింది ఎందుకు?
సరేనమ్మా.
మా కారు వచ్చిందనా?
ఆహా, అది ఆడేదో కారు ఇదే అనుకుంటా.
అదిగో
ఆ చుట్టాకుంటే నువ్వెవరన్నా నవ్వుతున్నా, మూట ఎల్లు పెట్టుకున్నా సిగ్గుపడుతున్నా.
నీకేం వెళ్దామా?
భలే ఎంటర్టైన్మెంట్.
లేదుగా ఇప్పుడు అది.
లేనట్టే వాళ్ళు శుక్రవారం శుక్రవారం వస్తారంట.
సరే సరే, థమ్స్అప్ అని తీసుకోండి, తాగదాం.
పోయా మాసం తీసుకో ఏదో ఒకటి. చాలని థమ్సప్ తాగిద్ది
అక్కడ కార్లో వాళ్ళకి కూడా పోద్దాం.
తీసుకో. ఎక్కడ షాప్ దగ్గర రాక ముందు. ఇదిగండి మా తమ్ముడు, మా తమ్ముడు చిన్నమ్మ కొడుకు అనమాట. ఇప్పుడు వాళ్ళు వేసుకొచ్చిన కారు అయితే ఇదేనమాట. మాకు టైం అయింది, మేమైతే
వినపడతల్లా.
మాకైతే టైం అయిపోయింది అని వీళ్ళు కార్కి వెళ్ళిపోవాలి. మేమైతే వెళ్ళిపోతున్నాం. వాళ్ళైతే కొంచెంసేపు ఉండి అయితే కార్ కార్లోనే కాబట్టి తొందరగా అయితే వెళ్ళిపోతారు అనమాట. సరే బాయ్ బాయ్ బాయ్
బాయ్.
రావాలి రావాలి, సమయం లేదు మిత్రమా. ఈ సామెత ఎట్టుందంటే నాడ దొరికిందంటే గుర్రాన్ని కొంటకి వెళ్ళారంట. ఏది ఇంత కత్తి తీసుకొచ్చి అందులో కారు వేసుకెళ్ళి పొన్నూరు సెంటర్ మొత్తం తెప్పించింది.
నన్ను ఏడిపించారు,
సరే మరి వెళ్తున్నారు మీరు కూడా వెళ్తారా?
ఎక్కడికి? మీరు
బాయ్ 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 బాయ్.
వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త అబ్బాయి, జాగ్రత్త. ముందు మన వెళ్తే వాళ్ళని తిప్పేవాళ్ళంగా,
తిప్పేవాళ్ళమా?
వాళ్ళని
పోండి.
వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయింది మా సార్ని.
తొర్రి పనులు వస్తాం ఝాన్సీ.
ఎవరు సరే పనాంగ సీత గుర్తొచ్చింది.
ఇది ఎట్టదా?
అదే ఉంది.
అయ్యో అయ్యో, నాకు తెలుసండి ఝాన్సీ ఎట్లాంటి పనులు చేసిందని. నేను కత్తిరి కోసం వద్దమ్మా ఈ పొన్నూరు సెంటర్లో కంటే. చూడండి వర్షం తగులుకుంది, కళ్ళ మంది దగ్గరికి వచ్చేసాం. నీకే నువ్వు దాకా చక్కగా మూసుకోకుంటున్నావు, నాకేగా. నేను వద్దన్నానా పొన్నూరు, తర్వాత చూసుకుందాం అన్నానా? చూడండి వర్షం అడ్డు పడుతుందో. నాకేం కారోళ్ళు ఫోన్ చేశారు, ఎడదాకా వచ్చావని చెప్పి, వచ్చేస్తున్నానంటే వచ్చేస్తాను అని చెప్పా. నా కళ్ళల్లో పడలేవు నువ్వు, నా కళ్ళ చూడండి పెద్ద వచ్చేస్తుందండి. ఎటు తిరిగమ్మా? ఝాన్సీ అయిపోతాం ఝాన్సీ, సెంటర్కి వెళ్ళే వరకు అయిపోతాం ఝాన్సీ. ఏడ చెట్టు ఓరే అయిపోయావు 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 అయిపోయావు.
నీ వల్ల ఎందుకు తిట్టుకుంటున్నారు రోజు?
నా వల్ల నా వల్ల ఎందుకు తిట్టించుకుంటున్నావు?
నీ వల్లే టయానికి వంటలు అక్కడ కాంటున్నావు ఎక్కడ కాంటున్నావు అని తిడుతున్నాడు ఆయన నన్ను.
షబ్బా పో తీసుకెళ్ళి.
అదండి సంగతి. పొద్దున్న నుంచి
ఓ సరే కానీ అదేలా కానీ సంగతే, నిజం పొన్నూరులో భయం వేసిందా? ఏడిచావా?
ఏడుపు వచ్చింది. కాకపోతే ఒక పక్కన నన్ను వదిలిపెట్టి ఏడకి వెళ్తున్నావా, తిరిగి రావాల్సిందే అన్నది ఉంది. కాకపోతే నడుచుకుంటూ ఒక్కదాన్నే పోతున్నాను కదా, ఆ కొంతమంది ఇట్టే చూస్తున్నారు రకంగా అక్కడ.
అంటే జనం ఎవరు నడిచి వెళ్ళరు రోడ్డు మీదట.
అంటే ఒక్కదాన్ని ఇట్ట చూసుకుంటూ వస్తున్నా, ఏడున్నారు ఏడున్నారు అని అప్పుడు.
ఈ పిచ్చిదా ఎవరు పిచ్చిది దారి తప్పింది. సరే వెళ్దాం మరి, టైం అవుతుంది.
సరే ఆయన గారు అయితే కారుకి వెళ్తున్నాడు, ఇప్పుడు నేను వెళ్ళి తిట్లు తినాలి.
ఇప్పుడు నేనేం తాడికొండ వెళ్ళాలండి, గుంటూరు అవతల. సరే తిని తిని పో, ఆకలి అవుతుంది అంటున్నావు ఇందాకే.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.